అహహ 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 అహహహ అదే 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 నాకు అంతు తెలియకున్నది ఏదోలా మనసులాగుతున్నది అదే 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 నాకు అంతు తెలియకున్నది ఏదోలా మనసులాగుతున్నది అదే అదే అహహహ అహాహ అహహ అహాహ అహాహ అదే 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 వింత తెలుసుకున్నది అదే నీ వయసులోనే ఉన్నది అదే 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 వింత నేను తెలుసుకున్నది అదే నీ వయసులోనే ఉన్నది నీ నడకలో నరాజహంసడుగులున్నవి నీ నవ్వులోన సన్న జాజి పువ్వులున్నవి అహాహా అహాహ అహహీ నడకలోన రాజహంస అడుగులున్నవి నీ నవ్వులోన సన్నజాజి పువ్వులున్నవి ఏమేమి ఉన్నవి ఇంకేమి ఉన్నవి ఏమేమి ఉన్నవి ఇంకేమి ఇవేల నా పెదవులేలా వతున్నవి అదే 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 వింత నేను తెలుసుకున్నవి అదే నీ వయసులోనే ఉన్నవి నీ చేయి తాకగా దుహాయి రగిలను పోయి பிலவால உக்கல் ஆச்சே கே தோஹாய త బొగ్గలెంత కందిపోయెనో ఈ వేళ లేత బొగ్గలెంత కందిపోయెను అదే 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 నాకు అంతు తెలియకున్నది ఏదోలా మనసులాగుతున్నది అదే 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 నాకు అంతు తెలియకున్నది ఏదోలా మనసులాగుతున్నది అదే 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 వింట నేను తెలుసుకున్నది అదే నీ వయసులోనే ఉన్నది అదే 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 వింట నేను తెలుసుకున్నది అదే నీ వయసులోనే ఉన్నది